ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకి 205 సంఘాలతో ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి నేను వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సమావేశం, మీడియా మిత్రులతో ఏర్పాటు చేసిన సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, చరిత్రలో ఖమ్మం అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఖమ్మం భద్రాద్రి జిల్లాలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి బీసీ వర్గాలకి కేటాయించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. మనం ఎప్పటి నుంచో గౌడ్స్ నుంచి ఎవరు వచ్చారు? గౌడ్స్ రండి, పైకి రండి, కూర్చోండి, రండి అన్న, ఒక చైర్ అయిపోయాను, ఒకరిద్దరు అన్న. ఇంపార్టెంట్గా ఖమ్మం జిల్లాలో ఒక బీసీ వర్గాల యొక్క వ్యక్తులకి నూతి సత్యనారాయణ గౌడ్ గారికి ఈరోజు ఖమ్మం జిల్లా డిసిసి అధ్యక్షుడి పదవి ఇప్పించడంలో భట్టి విక్రమార్క గారు తీవ్రమైనటువంటి కృషి చేసి ఇప్పించడం జరిగింది. అంటే దీనికి ఈ బీసీ వర్గాలకే ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఈ అధికారం ఉన్నటువంటి పరిస్థితుల్లో సహజంగా రాజకీయ పార్టీలకు అధికారం ఉన్న సందర్భాల్లో ఏం కనిపిస్తూ ఉంటుందంటే మనం అందరం చూస్తూ ఉంటాం, ఎవరెవరికి రాజకీయ పదవులు, కీలకమైనటువంటి పదవులు అధికారం ఉన్నటువంటి సందర్భాల్లో ఎక్కువగా కనిపించినటువంటి పరిస్థితులు ఉండవు. కానీ ఈ అధికారం ఉన్న పరిస్థితుల్లో బీసీ వర్గాలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి భారతదేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మోడల్గా చూపించాలనేటువంటి సందర్భంలో దాదాపుగా 1,10,000 మంది ఉద్యోగులతోటి రాష్ట్రం అంతటా కూడా సమగ్ర అన్ని రకాలుగా విద్య, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, రాజకీయ పరిస్థితి, వారి యొక్క పేదరికం ఏ విధంగా ఉంది, ఎంతమంది చదువుకున్నారు, ఆ కుటుంబంలో ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి సుమారుగా ఒక 40 రోజుల పాటు తీవ్రంగా కష్టపడి సర్వే చేయించినటువంటి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఆ సర్వే నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసి వివిధ రకాలుగా చర్యలు తీసుకొని ఇంకా అనేక రకాలుగా శాస్త్రీయంగా ఆలోచించి బీసీ వర్గాలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి తీవ్రమైన ప్రయత్నం అయితే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. వారందరికీ కాంగ్రెస్ పార్టీకి బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూనే, ముఖ్యంగా మరొకసారి ఖమ్మం జిల్లాలో ఈ బీసీ వర్గాలకి గొప్ప మంచి అవకాశాన్ని కల్పించినందుకు, ఈ రాజకీయ నాయకత్వంలో బీసీలకి ప్రాతినిధ్యం కల్పించినందుకు, అదేవిధంగా బీసీలని గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో కూర్చోబెట్టినందుకు, ఈ రకంగా నిర్ణయాలలో, రాజకీయ నిర్ణయాల్లో బీసీలని ప్రధాన భాగస్వామ్యం చేస్తున్నటువంటి శ్రీ భట్టి విక్రమార్క గారికి మా బీసీ జేఏసీ పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ముందు రోజుల్లో కూడా బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బాగా చైతన్యం కావాలని, అన్నింటిలో ప్రధాన భాగస్వామ్యం బీసీలు వహించాలని కోరుకుంటూ, వారికి మేము ఎప్పుడు కూడా మా ఇక్కడ ఉన్నటువంటి అందరూ జేఏసీ ఎప్పుడు కూడా ప్రతినిత్యం మీ అందరికీ బీసీలకి ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా మీ అందరం కూడా మీకోసం అందుబాటులో ఉంటామని, బీసీలకి ఏ ఇబ్బంది వచ్చినా ఒక్కసారిగా వేల మంది నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీకి భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Khammam జిల్లాలో ఏ రాజకీయ పార్టీ చూసుకున్నా బీసీలకి అధ్యక్షులు కార్యదర్శి ఎవరు ఇస్తారని చూస్తుంటే మనకి కనుచూపు మేరలో ఎక్కడ కనబడదు. కానీ పవర్లో ఉన్నప్పుడు మన బీసీలని గుర్తించారంటే అది ఒక భట్టి విక్రమార్క గారికి సాధ్యమైందని చెప్పేసి భట్టి గారికి మేము కృతజ్ఞత చెప్తున్నాం. ఎందుకంటే పవర్లో లేనప్పుడు బీసీలు గుర్తుకు వస్తారు. ఏ రాజకీయ పార్టీకైనా పవర్ దిగిపోయిన తర్వాత బీసీలు కావాలి, బీసీలు ఓట్లు కావాలి కాబట్టి వాళ్ళ కోసం ఆరాటపడుతుంటారు. పవర్ వచ్చిన తర్వాత బీసీలని పట్టించుకోరు. కానీ పవర్లో ఉన్నప్పుడే ఒక డిప్యూటీ సీఎం గారు బీసీల గురించి ఆలోచించి ఖమ్మం జిల్లాకి డిసిసి అధ్యక్షుడిని ఇవ్వడం అంటే అది బీసీ ఉద్యమాలకి, బీసీలకి చాలా మేము బీసీలందరం కూడా భట్టి గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే మన ఖమ్మం జిల్లా చరిత్రలో ఎక్కడా కూడా బీసీలకు ఇచ్చిన చరిత్ర లేదు నాకు తెలిసినంత వరకు. అంతకుముందు ఏమైనా మరి మొదట్లో ఏమైనా తెలియదు. ఎందుకంటే ఈ ఖమ్మం జిల్లా చరిత్రలో మధ్య నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే అయిండు, అది ప్రసాదరావు గారు ఒక బీసీ ఎమ్మెల్యే. ఆ తర్వాత ఇంకా ఎవరు లేరు. కానీ ఇప్పుడు ఒక డిసిసి అధ్యక్షుడు ఇచ్చినట్టే మేము చాలా చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు బీసీలు ఎస్సీ ఎస్టీల కోసమే ఎక్కువ శ్రమ పడుతుందని చెప్పేసి కూడా మనం మా సర్వేలో తేలింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మా బీసీల రిజర్వేషన్ గురించి కూడా ఆలోచించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి పెద్దలకు నమస్కారం. అన్న దేవాలయం.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం మరి మన అధికార పార్టీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇవాళ ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా, డిసిసి అధ్యక్షులుగా ఒక బీసీ బిడ్డకి ఇవ్వడం మరి భట్టి గారికి సాధ్యమైంది.
వస్తున్నాను.
మరి భట్టి గారికి మా నాయ బ్రాహ్మణ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రత్యేక ధన్యవాదాలు. సెలవు.
గారు చేసే
అన్న డిసిసి అధ్యక్షుడికి ఇచ్చినందుకు సార్.
మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సహాయ సహకారాలతో మన జిల్లా డిసిసి అధ్యక్ష పదవి మన బీసీకి ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఇలాంటి శుభ ఇంకా బీసీకి ఇంకా ఉన్నతమైన పదవులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇంకా మంచి సహాయ సహకారం అందించి బీసీని ఇంకా ఆదుకోవాలని మా యొక్క మనవి.
నారాయణ సార్కి శుభాకాంక్షలు తెలంగాణ బీసీజేఏసీ తరఫున. ఆయనకి పదవి రావటం కోసం కృషి చేసిన తెలంగాణ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే ఈ రాష్ట్ర మంత్రివర్గానికి తెలంగాణ బీసీజేఏసీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు దేశవ్యాప్తంగా బీసీ జనగణన పట్ల కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి రేపు జరగబోయే సెన్సెస్లో బీసీ జనగణనకి ముందుకొస్తున్న తరుణంలో ఖమ్మం జిల్లాలో డిసిసి ప్రెసిడెంట్ పదవి అన్నది ఒక బీసీకి దక్కటం చాలా శుభ పరిణామం. ఆయన నాయకత్వంలో సమగ్రమైన సెన్సెస్ ఖమ్మం జిల్లాలో జరగాలని, అందుకు ఆయన కృషి చేయాలని, ఆయన నాయకత్వంలో ఖమ్మం జిల్లా బీసీ సమాజం రాజకీయంగా ముందడుగు వేయాలని ఆకాంక్షిస్తూ ఆయన ఆ విధంగా ముందుకు నడిపించాలని కోరుకుంటూ మరోసారికి ఆయనకి శుభాకాంక్షలు. Thank you.
Khammam జిల్లాలో బీసీ బిడ్డగా నాకు తెలిసిన తర్వాత ఇదే మొదటిసారి కాంగ్రెస్ తరఫున జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి బీసీల మీద ఈ ఉద్యమాల ద్వారా విపరీతమైన అభిమానం కలిగి బీసీలను కూడా ఉన్నత స్థాయికి తీసుకోవాలనే ఆలోచనతోటి మన ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డైన భట్టి విక్రమార్క గారి ప్రోద్బలం వల్లనే మన జిల్లాకి పదవి దక్కిందని నేను స్వపూర్తిగా నమ్ముకుంటున్నాను. ఆయన యొక్క కోరిక బీసీలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
గౌడ సంఘం అంతా రుణపడి ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. సుదీర్ఘ కాలం తర్వాత మళ్ళీ ఖమ్మం డిసిసి అధ్యక్ష పదవి బీసీ వర్గాలు రావడం చాలా ఆనందదాయకం. అందున మళ్ళీ ఒక గౌడ బిడ్డకి ఇవ్వడం అనేది చాలా చాలా ఆనందించదగిన విశేషం. ఈరోజు మల్లేపల్లి గౌడ సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, మా నూతి సత్యనారాయణ గౌడ్ గారికి పదవి రావడంలో తోడ్పాటు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.